ఈరోజు ఏం కూర చేస్తున్నావు?
ఈరోజు కూర రోజు బెండకాయలు దొండకాయలు ఇవేనా? ఈరోజు కంది చారు చేస్తున్నా. చార్లు అప్పుడప్పుడు తింటుండాలి కంది చారులు. ఈ కందులు నైట్ నానబెట్టాను. ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటా. ఫ్రైలే చేసుకోకుండా అప్పుడప్పుడు చార్లు చేసుకొని తింటే ఆరోగ్యం బాగుంటుంది, కడుపులో బాగుంటుంది. కందులు ఆరోగ్యానికి మంచిది. నైట్ నానబెట్టిన కందులు కుక్కర్లో వేసాను. ఇప్పుడు వీటిలో వాటర్ వేసి ఉడకబెట్టుకుంటాను. ఇప్పుడు కందులు ఉడుకుతున్నాయి, కుక్కర్లో పెట్టిన. ఆలోపు ఒక 3 టమాటాలు వచ్చినాయి చారులోకి. టమాటాలు లేకుంటే చింతపులుసు పోసుకోవచ్చు. నేను టమాటాలు వేసుకుంటున్నా, టమాటాలు ఉన్నాయి కాబట్టి టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు లేనప్పుడు చింతపులుసు పోసుకుంటాను, బాగుంటుంది. కొంచెం పులుపు ఎక్కువ కాకుండా చిక్కగా బాగుంటుంది పోసుకుంటే. ఉలవ చారు చేస్తాం, ఉలవ చారు కూడా చేస్తాం. కంది చారు కూడా బాగుంటుంది. కంది చారు కూడా నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. కందులు ఉడకబెట్టి అవి సాయంత్రం స్నాక్స్ గుగ్గిళ్ళ కుంచి దాన్ని ఉడకబెట్టిన తర్వాత వచ్చే జ్యూస్ని చారు చేసుకుంటే బాగుంటుంది. అల్లం ఎల్లిపాయలు వేసిన మిక్సీ చేసుకోవాలి కాబట్టి ఇందులోనే అల్లం ముక్క కొంచెం, కరివేపాకు. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకుని పెట్టుకుంటా. కందులు కొంచెం మెత్తగా ఉడికినాక తీసుకొని ఈ టమాటా పేస్ట్ వేసి చేసుకోవాలి. ఇప్పుడు ఉడికినాయి.
కందులు ఉడికినాయి మెత్తగా. ఇప్పుడు వడగట్టుకుంటా. ఇప్పుడు ఈ జ్యూసు, కందుల జ్యూసు చారు చేస్తా. వీటిని తాలింపు పెడతా. సాయంత్రం స్నాక్స్కి అవుతాయి. మా చిన్నప్పుడు ఇలానే సాయంత్రం పూట ఇంట్లో ఉడకబెట్టి ఇచ్చేవాళ్ళు. అప్పుడు అలా తిన్నాం కాబట్టి ఇప్పుడు ఇలా గట్టిగా ఉన్నాం. ఇప్పుడు పిల్లలు ఇవి తినడానికి ఇష్టపడరు. పకోడాలు, స్నాక్స్, చిప్స్ ప్యాకెట్లు అయ్యే తింటారు. కానీ మధ్య మధ్యలో పిల్లలకి ఇలాంటివి తినిపించడం అలవాటు చేయాలి. అప్పుడే ప్రోటీన్స్ సరిపోను ఉంటాయి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. కరివేపాకు ఇంట్లో చెట్టు ఉంటే అప్పుడే తెంపి ఫ్రెష్గా కూరలో వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆహా, మంచి వాసన వస్తుంది.
లేత కరివేపాకు ఉదయం బ్రష్ చేసుకున్న తర్వాత లేత చిగుర్లు తింటే ఆడవాళ్ళకు చాలా మంచిది. లేతాకు ఇంట్లో చెట్టు ఉంటే ఉదయాన్నే ఇలా లేత ఆకుల్ని తినండి, చాలా మంచిది. ఇప్పుడు ఒక 3 టమాటాలు, ఎక్కువ వేసుకోలేదు. చింతపండు బదులు ఈ టమాటాలు వేసుకుంటున్నా. చింతపండు వేసుకోవాలంటే చింతపండు పులుసు పోసుకోవచ్చు, చిక్కగా ఉంటుందని టమాటాలు ఉన్నాయి. టమాటాలు కొంచెం అల్లం ముక్క, ఎల్లిపాయలు పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులో వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది. టమాటాలు అల్లం పేస్ట్ ఫ్రై కొంచెం ఫ్రై అయింది. కొంచెం కారం వేసుకోవాలి, సరిపోను. ఇప్పుడు కారం వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, పసుపు వేసుకున్నా, దగ్గరకు వచ్చింది కదా, కొంచెం ఫ్రై అయింది పచ్చివాసన పోయేలా. ఇప్పుడు కందులు ఉడకబెట్టుకున్న చారు, ఇది కందులు ఉడకబెట్టుకున్న జ్యూసు ఇలా పోసుకోవాలి.
బాగా ఫ్రై అయింది కదా, ఇందులో పోసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ చిక్కగా ఉండకుండా. సరిపోతుంది. ఒక్కొక్కసారి ఈ ఉడకబెట్టిన కందులు మిక్సీలో పేస్ట్ లాగా చేసుకొని కూడా అందులో కలపవచ్చు, కొంచెం పిరికెడన్ని. కానీ నేను టమాటా పేస్ట్ వేసిన కాబట్టి కలపలేదు. అలా ఇప్పుడు ఇవి పోపు పెట్టి తాలింపు పెట్టుకొని సాయంత్రం స్నాక్స్కి తినొచ్చు. అలా తినలేని వాళ్ళు ఇలా పొడిగా మిక్సీ చేసి మెత్తగా అందులో కలుపుకోవచ్చు, చిక్కగా ఉంటుంది చారు. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం లైట్గా కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా కట్ చేసిన ఉల్లిగడ్డలు కొంచెం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం కారం ఎక్కువ కాకుండా. ఇప్పుడు ఈ కందులు తాలింపు పెట్టుకుంటున్నా. సాయంత్రం స్నాక్స్ లాగా తినడానికి బాగుంటాయి. ఉత్తగా తినేవాళ్ళు ఇలానే తినేయచ్చు, కానీ అలా ఉంటే బాగుంటుంది. జస్ట్ ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి జస్ట్ తాలింపు పెట్టి అలా పెట్టిన. ఈ తాలింపు పెట్టినవి చారు కూడా రెడీ అయింది.
చారు కూడా రెడీ అయింది. ఇప్పుడు బంద్ చేసేస్తున్నా. కంది చారు, కంది చారు, కంది గుగ్గిళ్ళు రెడీ అయినాయి. ఇప్పుడు ఇంకా అన్నం తినాలి. చలో. కంది చారు, కంది గుగ్గిళ్ళు, అన్నం రెడీ అయింది. ఇప్పుడు తింటున్నా. ఆహా, వేడి వేడి అన్నంలో వేడి వేడి కంది చారు. వేడిగా ఉంది. బాగుంది. అల్లం ఎల్లిపాయలు వేసిన కాబట్టి బాగుంది చారు. ఎప్పుడు ఫ్రై కూరలే కాకుండా అప్పుడప్పుడు చారులు తింటే జీర్ణం కాని వాళ్ళకి బాగుంటుంది. ఆహా. ఆహా ఏమి రుచి అనరామై మరిచి, తాజా చారులలో రాజా ఎవరంటే ఉలవ చారు, కంది చారు, పప్పు చారేగా. ఆహా ఏమి రుచి అనరామై మరిసి. ఆహా. ఆకలి అవుతుంది, ఇంకా తింటా. ఓకే, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.